Praise the lord. అందరికీ నా వందనాలు. దేవుని వాక్యము మనల్ని ఆదరిస్తుందన్న మాట ఎంతో వాస్తవం. అంత మాత్రమే కాదు, దేవుని వాక్యం మనల్ని నిలబెడుతుంది, అభయాన్ని ఇస్తుంది, ఆశీర్వదిస్తుంది, జ్ఞానం ఇస్తుంది, తోడుగా ఉంటుంది. ఇవన్నీ మాటలు వాస్తవమే. దేవుని వాక్యం గురించి చెప్పబడిన ఇవన్నీ మాటలు కూడా వాస్తవమే, ఎలాంటి అబద్ధం లేదు. అయితే దేవుని వాక్యం మనల్ని ఎంతగా ఆదరిస్తుందో, నిలబెడుతుందో, ఆశీర్వదిస్తుందో, అంత మాత్రమే కాదు, దేవుని వాక్యం మనల్ని సరిచేస్తుంది అన్న మాట కూడా అంతే వాస్తవం. దేవుని వాక్యం మన హృదయంలోని పాపాలను ఖండిస్తుంది అన్న మాట కూడా అంతే వాస్తవం. దేవుని వాక్యము మన హృదయంలోనికి వెళ్ళి మన ఆలోచనలన్నింటినీ కూడా శోధిస్తుంది, పరిశోధిస్తుంది, పరిశీలిస్తుంది అన్న మాట కూడా అంతే వాస్తవం. దేవుని వాక్యం యొక్క తీరది, దాని వ్యక్తిత్వం ఏంటంటే అది మొహమాటం లేనిది, పక్షపాతం లేనిది, దేని గురించి ఎవరి గురించి భయపడనిది, ఏది దాచుకోని. నిజమే, ఎవరి పాపాన్ని దా ఎవరి పాపాన్ని వాక్యం దాచిపెట్టలేదు. దేవునికి అత్యంత ప్రియులైన భక్తులు, ప్రవక్తల వారి పాపాన్ని కూడా దేవుని వాక్యం దాచిపెట్టలేదు, సర్ది చెప్పుకోలేదు, సహించలేదు. అది దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడైన మోషే పాపాన్ని దేవుడు దాయలేదు. దేవుని హృదయానుసారుడైన దావీదు పాపాన్ని వాక్యము సర్ది చెప్పుకోలేదు, మ్యానిపులేట్ చేయలేదు. అన్ని విషయాల్లో నమ్మకంగానే ఉన్నాడు కదా, ఈ ఒక్క విషయంలోనే కదా, ఏదో ఒకటి సర్ది చెప్పేద్దాంలే అని దానికి ఏదో రంగు పూసి అందంగా తయారు చేసి మ్యానిపులేట్ చేయడానికి ఏం చూడలేదు. దేవుని వాక్యం ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్గానే ఉంటుంది. దేవుని వాక్యానికి అండి ఒక ప్యాటర్న్ ఉంది, అంటే ఒక క్రమం. దేవుని వాక్యము ఎవరినైనా ఆశీర్వదించాలంటే ఒక క్రమాన్ని ఫాలో అవుతుంది. మీరు ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు మనం చూస్తే దేవుని వాక్యం యొక్క ప్యాటర్న్ ఏంటంటే, మొట్టమొదటిగా అది మనల్ని సరిచేస్తుంది, తరువాత నేర్పిస్తుంది, ఆ తదుపరి ఆశీర్వదిస్తుంది. దేవుని వాక్యం యొక్క తీరేది మొదటిగా మనల్ని సరిచేస్తుంది, బోధిస్తుంది, నేర్పిస్తుంది, ఆశీర్వదిస్తుంది. మీరు భక్తుల జీవితాల్లో ఏ భక్తుని జీవితంలో అయినా చూస్తే ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు దేవుని వాక్యం దేవుడు వారిని సరిచేయకుండా, వారికి నేర్పించకుండా వారిని ఆశీర్వదించలేదు. ఎవరైనా సరే, ఏ భక్తుని జీవితంలో అయినా సరే, మనందరం కూడా వాక్యం ఏ విధంగా వింటామంటే, ఇదిగో దేవుని వాగ్దానం వస్తుంది, లేకపోతే దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు నాకేదో ఒక మాట చెబుతున్నాడు అనే మాటలో, అనే ఆ భావంలో మనం వింటామే. కానీ మొట్టమొదటిగా దేవుని వాక్యం వెలువడుతున్నప్పుడు మనలో కలగాల్సిన ఆలోచన ఏంటంటే, ఏ విషయంలో నేను తప్పిపోయాను, ఏ విషయంలో నేను బలహీనుడుగా ఉన్నాను, ఏ విషయంలో నేను దేవునికి వ్యతిరేకంగా ఉన్నాను, దేవునికి ప్రతికూలమైనదా ఏదైనా నా హృదయంలో ఉందా అన్న ఆలోచనలో మొదటిగా దేవుని వాక్యాన్ని మనం స్వీకరించాలి. ఎప్పుడైతే దేవుని వాక్యం మనం ఆ విధంగా స్వీకరిస్తామో మనలోని మనకి తెలియని ఏమైనా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఉంటే వాక్య వెలుగులో మనకు కనబడతాయి, మనం సరిచేస్తాయి. మనం సరిచేయబడకుండా దేవుని వాక్యం ఏది కూడా మనకి నేర్పించలేదు. సరిచేయబడటం అంటే అర్థం ఏంటంటే మనం దేవుని వాక్యానికి విధేయత చూపించటం అని అర్థం. ఏ నీలో ఇది తప్పు ఉంది అని దేవుడు చెప్పినప్పుడు, వాక్యం చెప్పినప్పుడు, అవునయ్యా నాలో ఇది తప్పు ఉందని ఒప్పుకున్నప్పుడు దాన్ని సరిచే దాన్ని సరిచేసుకుంటే దాని అర్థం ఏంటంటే మనం దేవుని వాక్యానికి విధేయత చూపించామని. విధేయత చూపించందే దేవుని వాక్యం ఏ విధంగా మనకు నేర్పిస్తుంది? నేర్పించకుండా ఏ విధంగా మనల్ని వాడుకుంటుంది? దేవుడు ఏది కూడా నేర్పించకుండా వాడుకోడు కదా. మరి అలాంటప్పుడు మనం సరిచేయబడకుండా మనం ఏ విధంగా మనం వాడబడతాం దేవుని దగ్గర? దేవుని ఆశీర్వాదాలు మనం ఏ విధంగా పొందుకుంటాం? సో ఏ విధమైన బోధ మనకి మంచిది అని అంటే ఏదైతే మనల్ని సరిచేస్తుందో, మన పాపాన్ని ఎత్తి చూపి ఇదిగో నువ్వు ఇది సరి చేసుకోవాలి అని మనకి ఖండి ఖండితంగా దేవుని వాక్యం మనకి చెబుతుందో ఆ బోధ మనల్ని ఆశీర్వాదంలోనికి తీసుకెళ్తుంది. మొదటి రెండు మెట్లు తీసేసి, అంటే సరి చేసుకోవటము నేర్చుకోవటం ఈ రెండు తీసేసి, ఇదిగో నీకు ఆశీర్వాదాలు వచ్చేస్తున్నాయి, లేకపోతే నువ్వు వాడబడిపోతున్నావు, లేకపోతే దేవుడు నిన్ను దీవించేస్తున్నాడు, హెచ్చించేస్తున్నాడు అని ఏ బోధ అయినా సరే వాస్తవానికి అది వాక్యానుసారమైన బోధ కాదు. ఎవరో కూడా ఈ రోజుల్లో ఆశీర్వాదానికి ప్రవచనాలకి ఉన్నంత క్రేజ్, లేకపోతే ఆ బోధకులు వెనకాల పడే ప్రజలు ఎవరైనా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ నిన్ను సరిచేసుకో అయ్యా, దేవుని వాక్యము ఈ విధంగా చెబుతుంది, ఇది సరైనది కాదు, నీ మార్గం మార్చుకోమంటే ఆ ఊరికినే కోపాలు వచ్చేస్తున్నాయి, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి వాళ్ళకి. యేసుక్రీస్తు ప్రభువారికి కూడా అదే విధంగా జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత ఆత్మ బలముతో ఆయన సమాజంలోనికి వచ్చి ప్రసంగిస్తున్నారు. అంటే గలిలయ ప్రాంతంలోను కపెర్నహూములోను ఆయన ప్రసంగిస్తున్నప్పుడు within a short period of టైంలో ఆయన మంచి ఫేమస్ ప్రీచర్ అయిపోయారు. ఆయన ఆయన ప్రసంగాలకి చాలామంది ఆశ్చర్యపోయారు. సరే, ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారికి సొంతూరు వెళ్దామన్న ఆలోచన వచ్చింది. నజరేతు సొంతూరు. సరే వెళ్ళారు. వెళ్ళినప్పుడు అలవాటుగా సమాజ మందిరంలోనికి వెళ్ళారు. అప్పుడు ఆయనకి వాక్యం చదవడానికి అవకాశం ఇచ్చారు. అక్కడున్న యెషయా గ్రంథపు చుట్టల్లో ఒక చుట్ట తీసుకుని ఒక పోర్షన్ చదివారనమాట. ఎందుకంటే ఆ రోజుల్లో ఇలాంటి బై బైబిలు మనకి ఇప్పుడు చిన్నగా ఉంది కానీ ఆ రోజుల్లో చాలా పెద్దగా ఉండేది. యెషయా గ్రంథం ఒక్కదానికే ఒక పెద్ద రూమ్ సరిపోయేది. సో అక్కడ ఒక పోర్షన్ తీసుకుని చదివారు. చాలా నెంబర్ వన్ ఎక్సలెంట్ పోర్షన్ అది, చాలా బాగుంటుంది. లూకాసువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారిని విడుదలను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని రాయబడిన చోటు ఆయన తీసుకుని చదివారు. చదివి ఒక మంచి మాట అన్నారు. ఏంటంటే, నేడు మీ వినికిడిలో ఈ వాక్యము నెరవేరినది అని మాట అన్నారు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆయన నోటి నుండి వచ్చిన ఆ దయగలిగిన మాటల కంటే వారు ఆశ్చర్యపడ్డారంట. ఎందుకంటే అన్నీ ఫేవర్గా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, మంచి ప్రవచనాలు, బీదలకు సువార్త ప్రకటించడం, గుడ్డివారు చూపు పొందటం, నడవలేని వారు నడవటం, ఇవన్నీ కూడా వారి హృదయాల్లో ఒక ఎక్సైట్మెంట్ వచ్చిందనమాట. వావ్, దేవుని వాక్యం ఏ విధంగా వచ్చింది, మనల్ని అందరిని ఆశీర్వదించడానికి, హెచ్చించడానికి ఇవన్నీ వచ్చిందని చాలా సంబరపడిపోయారు. ఇంతలో ఒకడికి ఒక ఆలోచన వచ్చింది, ఈయన ఎక్కడో చూసినట్టుందే, మన ఊరిలో ఉన్న వడ్రంగి యోసేపు వాళ్ళ కుమారుడు కదా అని ఆలోచన వచ్చింది. సరే, అక్కడ ఉన్న వారు అందరూ ఏమడిగారంటే, నువ్వు మన వడ్రంగి యోసేపు వాళ్ళ అబ్బాయి అనుకుంటా కదా, సరే నీ గురించి చాలా విన్నాము, కపెర్నహూములో నువ్వు చాలా అద్భుతాలు చేసావంట కదా, చాలా మాటలు మాట్లాడేవంట కదా, అలాంటి కార్యం ఎక్కడ కూడా ఒకటి చేయొచ్చు కదా అని అడిగారు. వారి హృదయంలో ఉన్న ఆలోచనలన్నీ దేవునికి తెలిసినవి కనుక వీరు దేవుని వాక్యాన్ని స్వీకరించే మనసు వీరికి లేదు. వీరికి దేవుని వాక్యాన్ని స్వీకరించే హృదయం లేదు. వీరి మనసు ఎప్పుడూ కూడా దేని మీద ఉందంటే ఇలాంటి ప్రవచనాల మీద, వాగ్దానాల మీద, ఆశీర్వాదాల మీద, ఇలాంటి బాహ్యమైన ఆలోచనల మీద ఉంది. కానీ దేవుని వాక్యాన్ని లోపల తీసుకుని హృదయం సరిచేసుకోవాలన్న ఆలోచన వీరికి లేదు. కాబట్టి దేవుడు వారిని ఖండించడం మొదలుపెట్టాడు, దేవుడు వారిని గద్దించడం మొదలుపెట్టారు. చూడండి, ఏ జనమైతే ఆయన దయగలిగిన మాటలకు ఆశ్చర్యపోయారో అదే జనము ఆయన మీద కోపగించుకుని పట్టణం వెలుపటికి ఆయన తోలేసి చంపేద్దామని ఆలోచన చేశారు, ప్రయత్నం కూడా చేశారు. కానీ దేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రభువారు అక్కడి నుంచి తన మార్గంతో ఆయన ఆయన వెళ్ళిపోయాడు. చూడండి, దేవుని వాక్యం మనల్ని సరిచేయడానికి వచ్చినప్పుడు దాన్ని మనం స్వీకరించి మనం సరి చేసుకుంటే గొప్పగా దీవించబడతాం. సో ఫస్ట్ మనం ఏ ఉద్దేశంతో దేవుని వాక్యం వినాలంటే సరిచేయబడ్డానికి ఫస్ట్ వినాలి మనం. సో ఈ ఏరియాస్లో నేను సరిగా లేను, దేవా నన్ను సరిచేయండి. ఆ తరువాత దేవుని వాక్యము నేర్పించే ప్రతి విషయాన్ని నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి దేవుడు ఒక్కొక్క మెట్టు మనల్ని ఆశీర్వదిస్తున్నప్పుడు చాలా అద్భుతంగా ఆశీర్వాదం మనకు మాత్రమే కాదు, మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా మనం ఉంటాం. God bless you.